Welcome to prajanews channel. Visakha Pendurthi ఎన్నికల ప్రచారంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ తొంభై మూడవ వార్డులో నిర్వహించారు. అదీప్ రాజ్ మాట్లాడుతూ మీ దయ వల్ల నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు అన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ తొంభై మూడో వార్డు ప్రహ్లాదపురం, కృష్ణానగర్ ప్రాంతాల్లో రోడ్ షో నిర్వహించారు. అదీప్ రాజ్ కామెంట్స్: మీ దయ వల్ల నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఇంత పెద్ద ఎత్తున పూలమాలలతో హారతులతో నాకు స్వాగతం పలుకుతుంటే ఇంతకన్నా ఏం కావాలి? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు, బంగ్లాలు, కార్లు సంపాదించడం కాదని ప్రజల మనసుల్లో మంచి స్థానం సంపాదించగలగాలని అన్నారు.
పోటీ చేస్తున్నాడు. ఈయన ఏమంటున్నాడు వినండి ఒకసారి జాగ్రత్తగా, నవ్వకండి దయచేసి, సీరియస్ మ్యాటర్.
నాలుగు వేలు పింఛను మన ఇంటికే. ఆ, వీళ్ళు హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. ఆ, మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు.
ఎలా ఉంది చూడండి, కనిపించిన నీకు పదిహేను వేలు, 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 నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పన్నెండు వేలు, నీకు పదమూడు వేలు, నీకు పదహారు వేలు, నోటికి వచ్చినట్టల్లా చెప్పాడు. నోటికి ఏదొస్తే అదే. అక్కడ ఉంటే అందరికీ పదిహేను వేలు. ఇదేమైనా పూర్ణ మార్కెట్లో టీ షర్ట్లు అమ్ముతారు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు అన్నట్టుందమ్మా. అంటే ప్రజలకి ఏదైనా చెప్పేయచ్చు, నమ్మించి మోసం చేసేద్దాం, మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత మనం ఎలాగ ఏమీ నెరవేర్చం కాబట్టి మనం ప్రజల్ని పట్టించుకునే పని లేదు. ఏమ్మా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు కదా పెన్షన్ నాలుగు వేలు చేస్తానని. ఏదైతే చేయగలమో అదే చెప్పాలి. ఆయన అన్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం బడ్జెట్తో ఎవ్వరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వలేరు, కాబట్టి నేను అబద్ధం చెప్పను, ఏదైతే ఇవ్వగలనో అదే చేస్తానని చెప్పారు. అదే వినండి అమ్మా,
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తున్నా, అంత బాగా అంతకన్నా ఇబ్బంది పడలేము. వీడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
విన్నారా? మళ్ళీ వినండి జాగ్రత్త, మీకు చిన్న డౌట్ ఉంది. ఏమన్నాడు ఆయన మళ్ళీ వినండి, జాగ్రత్తగా వినండి. వెనకాతలు మాట్లాడదు ప్రచార రథం మీద ఎవరును, మీరే ప్రచార రథం మీద ఎవరు మాట్లాడదు మా జాగ్రత్తగా.
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తున్నా, అంత బాగా అంతకన్నా ఇబ్బంది పడలేము. వీడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారా, పెన్షన్ లేకపోతే పోయింది ఏముందని అడుగుతున్నాడు. ఎంత అహంకారం చూసారా వీళ్ళకి. వీడిచ్చే మూడు వేల రూపాయలు లేకపోతే చచ్చిపోతారా అని అడుగుతున్నాడు. అమ్మా నేను ఒక్క మాట అడుగుతాను, ఇక్కడ ఎంతో మంది అవ్వాతాతలు, వికలాంగులు, పిల్లలు అమ్మా ఎంతో మంది అవ్వత అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు ఎప్పుడెప్పుడు ఒకటో తారీఖు వస్తుందా, ఎప్పుడు వాలంటీర్ మన ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తాడని చెప్పి ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎంతమంది లేరమ్మా? ఇవాళ కొడుకులు చూడకపోయినా, పిల్లలు పట్టించుకోకపోయినా, ఎవరి దగ్గర దేహి అని చేయి చాపకుండా మన అవసరాలకు కానీ, ఖర్చులకు కానీ, మందులకు కానీ ఎవరిని అడగకుండా గౌరవంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు బ్రతుకుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ మూడు వేల రూపాయల వల్లే. అవునా కాదమ్మా? మొన్న నేను సబ్బవరం వెళ్ళాను, మా గడప గడపకి తిరిగినప్పుడు వెళ్ళినప్పుడు ఒక ముసలామని అడిగాను, ఈరోజు మళ్ళీ రెండోసారి ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత మీ అందరి దగ్గర మీ చల్లని దీవెనలు ఆశీస్సులు తీసుకోవడానికి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడూ లేనటువంటి విధంగా మీ కుటుంబ సభ్యుణ్ణి ఆహ్వానించినట్టు, మీ ఇంట్లో బిడ్డని ఆశీర్వదించినట్టు మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున పూలతో హారతలతో దిష్టి తీసి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు ఈ జీవితానికి. మా స్నేహితుడు మొన్నే వచ్చాడు అమెరికా నుంచి ఒక ఆరు నెలల క్రితం. వచ్చి అడిగాడు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి, ఏం సంపాదించావు, రాజకీయాల్లోకి వచ్చి ఏం సాధించావని అడిగాడు. ఆ రోజు నాకు సమా చెప్పడానికి సమాధానం ఏమీ లేదు. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు, బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు కాదు. హామీలు అన్నీ మనం మాట్లాడలేం కానీ కొన్ని మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారమ్మా, చేశారా అమ్మా? డ్వాక్రా రుణమాఫీ చేశారా? లేదు. రైతు రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, ఇచ్చారా? రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, ఇచ్చారా? లేదు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పారు, ఒక్క సిలిండర్ కూడా ఇవ్వలే. ఆడబిడ్డ పడితే ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు, ఒక్క ముప్పై పైసలు కూడా డిపాజిట్ చేసిన పాపాన పోలేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోండి, రెండు వేల పంతొమ్మిది ఆయన ఇచ్చిన హామీలు ఈ ఐదు సంవత్సరాలు నెరవేర్చినవి ఏంటి? అమ్మఒడి ఇస్తామన్నారు, అమ్మఒడి ఇస్తున్నారమ్మా? అమ్మఒడి వస్తుందా? డ్వాక్రా రుణమాఫీ వచ్చిందా? సున్నా వడ్డీ వచ్చిందా? చేయూత వస్తుందా? రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? పెన్షన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? మీ పిల్లలకి విద్యా దీవెన, వసతి దీవెన వస్తుందా? నాయీ బ్రాహ్మణులకి సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, రజకులకి సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, టైలరింగ్ చేసుకుంటే సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, ఆటో ఉంటే వాహన మిత్ర కింద సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు విద్యా దీవెన.